హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను గుమ్మడికాయ జ్యూస్ చేసుకుంటున్నామండి. గుమ్మడికాయ చాలా మంచిదండి, బూడిద గుమ్మడికాయ ఇది. జ్యూస్ తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అన్ని జబ్బులకు కంట్రోల్ చేస్తారట. ఏ ఉండయంట గుమ్మడికాయ జ్యూస్ తాగితే. షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ ఏ ఉండయంటనండి. గుమ్మడికాయ జ్యూసు వెయిట్ గిట్ట తగ్గిస్తుందట. చాలా మంచిదండి గుమ్మడికాయ జ్యూసు. నేను తాగినానండి. గుమ్మడికాయ కట్ చేసుకోవాలండి, అంత పొట్టు తీసేయాలి. పొట్టు తీసేసి ఇగో గుమ్మడికాయను కట్ చేసుకుంటున్నాను నేను. పొట్టు తీసేయాలి. పొట్టు తీసేసి ఇట్లా గువ్వంలాగా ఉన్నది అంతా కట్ చేసేసి జ్యూస్ చేసేయాలండి. పొట్టు ఉంచొద్దు, ఇత్తులు గిట్ట తీసేయాలి. కావాలంటే ఇత్తులు ఉంచుకోవచ్చు, కానీ నేను ఇత్తులు తీసేసుకుంటా. ఇట్లా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి, జ్యూస్ తయారు చేసుకోవాలండి. ఇగో ఇట్లా జ్యూస్ చేసుకోవాలి. చాలా మంచిదండి ఇది గుమ్మడికాయ జ్యూసు. వెయిట్ గిట్ట తగ్గిస్తుందండి. ఇట్లా జ్యూస్ చేసుకొని డైరెక్ట్ తాగొచ్చు, లేకుంటే మిరియాల పొడి కొంచెం అల్లం ముక్క గిట్ట వేసుకోవాలండి. కొంతమందికి సర్ది అవుతుంది, సర్ది కావద్దు అనుకుంటే కొంచెం అల్లం ముక్క మిరియాల పొడి వేసుకొని తాగాలండి. జ్యూస్ అయినాక అల్లం ముక్క అందులోనే వేసుకోవాలి ఫస్ట్. కొంతమందికి జలుబు అవుతుంది కదా, అట్లా పడని వాళ్ళకి అల్లం ముక్క వేసుకోవాలి అందులో జ్యూస్ చేసేటప్పుడే. ఇక జ్యూస్ అయిపోయిందండి, వడబోసుకోవాలి జ్యూసును. డైరెక్ట్ అట్లనే చేయొద్దు, ఒక జాలి పెట్టుకొని వడపోసుకోవాలి. ఇట్లా డైరెక్ట్ తాగితే తాగొచ్చు, కానీ ఇట్లా వాటర్ లాగా రావాలండి. వాటర్ ఏమి వేయొద్దు జ్యూస్ చేసేటప్పుడు, కొంచెం లైట్గా ఒక చిన్న కప్పెడన్ని పోయాలి. వాటర్ ఎక్కువ పోయొద్దండి. వాటరు ఇట్లా పల్సగా వస్తుంది. అదే జ్యూస్ అయినాక మిక్సీకి వేసుకున్నాక పల్సగా వస్తుంది. జ్యూస్ తయారైందండి చూడండి, గుమ్మడికాయ జ్యూసు. అందులో కొంచెం మిరియాల పొడి కలుపుకోవచ్చు జలుబు పడనోళ్ళు ఉంటే. ఇక చల్లదనం కొంతమందికి పడదు కదనండి. ఇక వేడి పెయ్యి ఉన్న వాళ్ళకైతే ఏం కాదండి, వేడి ఉన్న వాళ్ళకు బాడీ మంచిదండి. ఇది చాలా మంచిది గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ జ్యూస్. రోజు పడిగడుపునే తాగాలండి, చాలా మంచిది. తాగినాక ఒక హాఫ్ అన్ అవర్కు టిఫిన్ చేయాలి. ఇది ముఖం కడుక్కొని పడిగడుపుని తాగేసేయాలండి. తాగినాక హాఫ్ అన్ అవర్కు టిఫిన్ చేసేసి అప్పుడు అల్కా బాడీ గిట్ట అల్కగా ఉంటుందండి మనకు.
ఇగో బూడిద గుమ్మడికాయ జ్యూసు నేను మిరియాల పొడి వేసుకుంటున్నా, కొంచెము జలుబు చేస్తుందని కొంచెం ఒక టీ స్పూను చిన్న స్పూన్ తోటి వేసుకుంటున్నా చూడండి. వేసుకొని కలుపుకొని తాగుతానండి నేను. చాలా మంచిదండి. నేను రోజు తాగుతుంటే ఒక వారం రోజులు తాగి ఆపేసేయాలండి ఇది జ్యూసు. తర్వాత మళ్ళా ఆపేసినాక వారం అయినాక తాగాలి. రోజు కంటిన్యూగా తాగితే గిట్ట జలుబు చేస్తుంది. ఇక వేడి బాడీ ఉన్నోళ్ళకి ఏం కాదు, వేడిగా ఉన్నోళ్ళకైతే. ఇగో నేను తాగుతున్నా చూడండి. ఏ జబ్బులు ఉండయండి, ఏ జబ్బులు గిట్ట రావు మన దగ్గరికి. గుమ్మడికాయ జ్యూస్ తాగితే షుగర్ గిట్ట అన్నీ కంట్రోల్ అయిపోతాయి. బీపీ, షుగరు, కొలెస్ట్రాలు, వెయిట్ తగ్గిపోతారు. లావు ఉన్నోళ్ళు వెయిట్ తొందర తగ్గిపోతారండి. ఇది ఇగో నేను తాగుతున్నా చూడండి. సన్నగా కావాలన్న వాళ్ళకి రోజు గుమ్మడికాయ జ్యూస్ తాగాలండి, చాలా మంచిది హెల్త్కు. ఇగో చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది గుమ్మడికాయ జ్యూస్ అండి. ఇగో నేను తాగేసిన చూడండి, చాలా మంచిదండి. మీరు గిట్ట తాగండి, చేసుకోండి ఓపికతోటి పొద్దున్నే. ఇగో మా బిల్డింగ్ మీద అన్ని చెట్లు చూడండి, బచ్చల కూర ఇవన్నీ పెట్టినామండి బిల్డింగ్ మీద చెట్లు. ఇగో బచ్చల కూర అయితే చాలా మంచిదండి, కాల్షియం. పప్పు వేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, చాలా మంచిదండి ఇది గిట బచ్చల కూర. మా బిల్డింగ్ పైన అన్ని చెట్లు పెట్టినామండి, కూరగాయల చెట్లు, పులిసెంత కూర, బచ్చల కూర, చామకూర. చామగడ్డలు పెడితే చామకూర అయిందండి. చామకూర అయితే చాలా మంచిదండి, పప్పు చేసుకోవచ్చు, పొట్లాలని కడతారు చామకూర పొట్లాలని. ఇగో చామకూరనండి ఇది. ఇవన్నీ ఆరోగ్యానికి చాలా మంచివి అండి. ఈ మందులు కొట్టకుండా మా బిల్డింగ్ మీదనే పెంచుకున్నామండి చెట్లు. ఇగో చామకూర చెట్లు. పైన అన్ని చెట్లు తొట్లలో పెడితే లేచినాయండి ఇట్లా. చామకూర ఆకు ఎంత పెద్దగా ఉంది చూడండి, చాలా పెద్దగా ఉన్నాయి ఆకులు. ఇక ఇది తెల్లగర్జల కూరనండి, మొన్న పప్పు గిట్ట వేసిన, చాలా మంచిదండి ఇది గిట. గ్యాస్ ట్రబుల్ గిట్ట ఉండదంటనండి ఇది తింటే. ఇది పచ్చకామలు అంటారు, పసకలు అంటారు చూడండి. పసకలకు ఈ ఆకు రసము వస్తే పసకలు కంట్రోల్ అయిపోతాయటనండి, తగ్గిపోతుందంట. ఈ పసకలు అయినప్పుడు ఈ ఆకు రసం చేసి తాపాలనంటనండి. ఇగో మల్లె చెట్టు పెట్టినామండి, మల్లెపూలు బాగా అయినాయండి. మా ఇంట్లో పూజకు వస్తాయి ఇవి మల్లెపూలు గిట. ఇగో బాగా అయినాయి చూడండి, తొట్లే పెడితేనే ఇట్లా అయిపోయినాయి పువ్వులు.
చాలా మంచిగా పెట్టుకోవచ్చు అండి. బిల్డింగ్ మీద గిట్ట చెట్లు, కూరగాయలు గిట్ట పెంచుకోవచ్చు. అన్ని కూరగాయల చెట్లు గిట్ట పెట్టుకొని కూరగాయలు పండించుకోవచ్చు. మేము పండించినామండి కూరగాయలు గిట్ట మందులు లేకుండా. మల్లెపూలు చూడండి ఎంత బాగా అయినాయి. బిల్డింగ్ పైననే అన్ని చెట్లు, బిల్వాలు గిట్ట పెట్టినామండి పైననే. ఇది తులసి మొక్క, బిల్వం చెట్టు దాంట్లోనే లేచింది, అంటే ఇంత పెద్దగా అయిపోయింది తులసి మొక్క గిట. ఇది బిల్వాలు, పక్కకు బిల్వాలు ఉన్నాయి, తులసి చెట్టు ఉంది అందులోనే. బిల్వాలు గిట రోజు ఇవి ఆకులు జ్యూసు ఇట్లా వేడి నీళ్ళల్లో మసల పెట్టుకొని ఆ బిల్వాలు తాగాలంటనండి, చాలా మంచిదట. ఇది తులసి మొక్కనండి మా ఇంట్లో. తులసి చెట్టు తొట్టిలో పైన ఉంది, కింద మేము ఉండే దగ్గర ఉన్నది. పైన బాగా లేసిందండి ఇది తులసి మొక్క. ఇది మునిగాకు గిటనండి. మునిగాకు జ్యూస్ గిట చాలా మంచిదండి. మునిగాకు గిట మసల పెట్టుకొని రోజు పడిగడుపున తాగితే చాలా మంచిదండి. హెల్త్కు చాలా మంచిది ఇది మునిగాకు గిట. ఆకు వండుకొని తినాలండి. షుగర్ కంట్రోల్ చేస్తుంది, మోకాళ్ళ నొప్పి అసలే రాదు. ఈ మునిగాకు కూర వండుకోవాలి, కర్రీ లేక తోటకూర లాగా వండుకొని తినాలండి. పొడి కొట్టుకొని గిట తినాలి. ఈ పువ్వు గిట చాలా మంచిదండి.